హాయ్ ఆల్ అందరికీ. చూడండి బోరా గృహలు లొకేషన్ అయితే అద్రిపోయింది. నేను మీకేం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. మాటి మాటికి నేను కంపల్సరీ విజిట్ చేయండి అని చెప్పలేను, విజిట్ చేయండి. అరకుకు వెళ్ళిన వారు కంపల్సరీ బోరా గృహలు, అరకు బుర్రా గృహలు. నాకు నోరు కూడా సరిగ్గా తిరగట్లేదు ఫ్రెండ్స్. ఒకసారి కంపల్సరీ విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే సూపర్గా ఉంది. మెట్లు అయితే మెట్లు ఎక్కి దిగి ఎక్కి దిగి 2 రోజుల నుంచి అయితే నాకు ఫుల్గా కాళ్ళు నొప్పులు అయితే వస్తున్నాయి. నా వల్ల అస్సలు కావట్లేదు. సూపర్గా ఉంది. రోజు మా 2 డేస్ నుంచి నడిచి నడిచి నాకైతే అసలు వాయిస్ కూడా రావట్లేదు వాయిస్ ఇవ్వడానికి. చూడండి ఎంత బాగుందో వ్యూస్. ఆడియన్స్ కూడా చాలామంది ఉన్నారు. చూడండి, చూసిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. అమ్మా
क्या है अंदर देखने।
గృహలు అయితే చాలా బాగున్నాయి. క్యా ఫోటో ఉతరా మై ఉతర్తి నీలో. గృహలో లైటింగ్ పెట్టారు చూడండి ఎంత బాగుందో. వ్యూ అయితే చాలా బాగుంది. నాకైతే ఫుల్ నచ్చేసింది. మొక్కుబడి అన్న ఇక్కడ ఏంటి మొక్కుకుంటారా? ఎవరైనా మొక్కుకుంటారా దేవుడు?
కిందన గుడి ఉంటుంది మేడం.
గుడి ఉందా?
శివలింగం ఉంటుంది.
శివలింగమా?